కొట్టింది.
Hi friends.
Hi friends.
మేమైతే ఇవాళ చేపల వేటకైతే వచ్చాం.
చేపల వేటకైతే వచ్చాం.
గోదావరిలో చాలా.
అరే, ఒకటి ఉందిరా ఇక్కడ. హలో గైస్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అయితే మీరు రెయిన్ బాయ్ అయితే మొట్టమొదటిసారిగా చాలా మందిని ఒప్పించి మరి చేపలు పట్టడానికి వెళ్తున్నాడు. చూద్దాం, ఫస్ట్ టైము. ఓకే. అరే, నిన్న పడ్డాయా పండు? ఎన్ని కేజీలు ఉంది?
మీకు కొన్ని పంపిస్తాం, రెడీగా ఉండండి.
నాటు పడవలు, థర్మాకోల్, థర్మాకోల్.
Hi friends.
కండలు వీరుడు. ఏయ్, మన సంచి ఒక బేల అందుంది.
ఏడ్రా ఈడు అంజిగాడు అటే పోయిండు. ఫ్రెండ్స్, వాళ్ళు చూస్తున్నారు కదా, ఇది బస్తా సంచులు గట్టా క్యారీ చేస్తున్నారు. అంటే దాంట్లో ఏమైనా చేపలు పడితే దాంట్లో వేస్తారనమాట. అది విషయం.
బాయ్ చెప్పు. Bye friends.
Friends, మీరు చూస్తున్నారు కదా, ఇది గోదావరి కాదనమాట, వరదలకే వాటర్ అనమాట. మా ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే ఎక్కువగా ఇలా వరదలకైతే వాటర్ వచ్చేస్తుంటుంది, ఫ్లూడ్స్ అనమాట. వరదలకి ఇలా మొత్తం పొలాలన్నీ, ఇప్పుడు పొలాలు కూడా చాలా మునిగిపోయినాయి అనమాట. ఇంకా ఇలా మునిగినప్పుడల్లా పండగే మా వాళ్ళకి, ఎందుకంటే చేపలు పడతాయి. వరి గట్టా వేసుకున్న వాళ్ళకేమో కొంచెం బాధ, ఎందుకంటే చచ్చిపోద్ది వరి. చాలా కష్టపడి ఎన్నో డబ్బులు పెట్టి చేస్తారు కదా, చచ్చిపోతుంది పాపం వరి.
మా యూత్కి అయితే ఇంకా చేపలు వస్తాయి కాబట్టి చేపల హంటింగ్ మొదలెడతాం కాబట్టి చూద్దాం ఫ్రెండ్స్. నాకు చిన్న బోటు ఉంది, మా ఓడిది ఒకటి పార్ట్నర్షిప్ ఒప్పుకున్నా. మనకి యాక్చువల్లీ ఈత రాదు, కాలితే థర్మాకోల్ బోట్స్ తెలుసు కదా, తెల్లగా ఉంటాయి. ఆ షీటు ఒకవేళ మునిగినా సరే తేలుతుంది కదా, మనకి ఈత రాకపోయినా దాన్ని పట్టుకుని ఎలాడొచ్చు అనమాట. అందుకనే ఒప్పుకున్నా. అదే పడవలు అనుకో మునిగిపోయినా అంటే ఇంకా తేలవయి, మనం ఈత కొట్టాల్సి ఉంటుంది. చెప్పులు వేసినారు ఇక్కడ, చెప్పులు వేసి దిబ్బినారు మధ్యలోకి. ఓకే మరి పోయినారా, చాలా దూరం పోయారు. సరే ఫ్రెండ్స్, మేము కూడా ఇప్పుడు పడవ పట్టుకుని అయితే మేము మధ్యలోకి వెళ్ళాలి చేపలు తీయడానికి. మా చిన్న వల ఉంది, బుడ్డ వల. చూద్దాం ఎన్ని చేపలు పడ్డాయో, కొంచెం వీడియో కట్ చేసి పెడతాను చూడండి.
చెరువులో వేసి చేపలు ఉంది ఇది. పట్టండి పట్టండి.
ఫ్రెండ్స్ ఈ చేప అయితే చూడండి, ఇది కొంచెం చెరువుల్లో గట్టా పెంచుతుంటారు, ఎర్రమైన అంటారు, అలా ఉంది చేప అయితే, బాగుంది. మరి
చూడరు ఉరికితేసినట్టు ఉరికేటట్టుంది.
ఈ చేపనైతే ఇరవంజి చేప అంటారనమాట. ఇక్కడ లోకల్లో అయితే ఇరవంజి చేప, మరి తెలుగులో ఏమంటారో తెలియదు ఫ్రెండ్స్ నాకు.
అటు అక్కడ ఉన్నాడు, అక్కడ ఇక్కడ ఉన్నారు.
నేనైతే కొంచెం డేరింగ్ చేసి అయితే మొబైల్ తెచ్చుకొచ్చా. నీటిలో పడితే తెలుసు కదా, ఓ 10,000 20,000 పోయినట్టే. మనం కొంచెం కోతికాడిని కాబట్టి మొబైల్ అయితే తెచ్చేసాను వీడియో తీయడానికి. అట్లా ఉంటుంది మనతో. చూడండి ఒక చేప కూడా ఏలాడుతుంది, చిక్కుకుంది. దీని పేరే ఇరవంజి చేప అంటారు. ఇది చాలా పెద్ద, పావు కేజీలు ఉంటాయి, అర కేజీలు కూడా ఉంటాయి, కొంచెం పెద్దగా ఉంటాయి అన్నమాట. దీంట్లో ముళ్ళు ఉండవు అనమాట, కడుపులో తినచ్చు.
గుచ్చుతుంది.
టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది.
దీనికి ముళ్ళు కూడా ఒకసారి చేతికి కానీ గుచ్చుకుందంటే చాలా డేంజర్ అనమాట. సలుపు వస్తుంది అనమాట, బాగా ఏదన్నా జర్రు కుట్టినట్టు వస్తుంది, చాలా డేంజర్ అనమాట.
తీ ఫస్ట్ తింది.
ఇగో ఈ కనిపించే చేపను చూడు, దీని అయితే మోరకట్ట అంటారు అనమాట.
పడుతుందేమో చూడు.
మోరకట్ట అనమాట. ఇది కొంచెం మూతి పొడవుండి నోరు కొంచెం పెద్దగా ఉంటుంది.
అలాగే
మోరకట్ట ఇది కూడా చాలా టేస్ట్ ఉంటుంది. మాంసం అయితే ఎక్సలెంట్ అనమాట దీన్ని. మరి తెలుగులో ఏమంటారో తెలియదు.
అరే నీకు ఇప్పుడు పడ్డది కదరా, ఎంత ఉంటుందిరా? చిన్నవాడి కాదురా చెప్ప. అరే
మోరకట్ట చిన్నది.
అరే నీ చేపలు నా చేపలు నీకు ఇస్తాను రండిరా, మీ చేపలు మాకు ఇయ్యండి రా.
రాజశేఖర్ అంతసేపు తీస్తున్నాడు అంటే పెద్ద చేప అది. ఇద్దరు అసిస్టెంట్లు పెట్టుకున్నాడు, మళ్ళీ నెట్టే పెద్ద చేప. ఇద్దరు అసిస్టెంట్లు అంటే అది ఎంత పెద్ద చేప అయి ఉండాలి. లాక్కెళ్తుంది అది.
విజయ్
అరే ఒకటి ఉందిరా ఇక్కడ.
అరే మీ దగ్గర పర్లేదు, చిన్న కళ్ళ దగ్గర ఎలా పడ్డదిరా?
చిన్న కళల్లో పడ్డది.
3 కేజీలు ఉంటుందిరా. ఇలా పట్టుంటావు నొప్పి.
అది పట్టుంటా. ఇది చిన్న కళ్ళ దగ్గర పడ్డది కదరా ఇది.
4 కేజీలు ఉంటుందిరా. రే ఇగో ఇగో
అగో రోజు జాగ్రత్తగా తీరో దీన్ని.
ఇదే సంచి లేదు, నా బొక్కలేదు.
రే సంచి లేదు కదరా.
అరే వచ్చి ఒకటి ఇయ్యండి రే. యా ఏందా ఈ వరి ఉన్నారు కదరా, దొరికేటి ఈ రోజు ఒకటి దొరికిందంటే.
చిన్న కళ్ళల్లో పడ్డది వచ్చేది.
నేను చూసిన ఇక్కడ. అరే ఏం చేస్తారా మరి, సంచి లేనిది.
ఏ చిన్న చిన్నవి పడతాయేమో సంచి తేలే.
ఇది బొక్క చేసి వెళ్ళి. అరే ఇది ఎటు నుంచి వచ్చింది ఇది? చిన్నది కొడితే ఇలాంటిది ఇలా పడి ఉంటుంది నీకు అక్కడ.
అదే లాగింది అక్కడ.
దగ్గ దగ్గ చేతుకునింది. అమ్మా అర కేజీ కూడా ఉండదురా ఇది. ఏరా మరి తీయొద్దారా చేప, నాకు ఎంతో కొంత దొరికిందా లేదా?
ఇది అటు నుంచి వచ్చిందిరా, నుంచి వచ్చింది.
కేజీ ఉంటుందా? అర కేజీ ఉంటుంది. ఉంటుందా లేకపోతే మొత్తానికి వాటిని కూడా పట్టుకొని ఉరుకుతుంది.
అరే గయ్యే, ఇది కానీ నీటిలో దూకిందంటే ఉన్న చేపలు కూడా పోతాయి. ఇక్కడే పెడదాం.
టప్ప టప్ప కట్టి కొట్టిందంటే వెళ్ళిపోతాయి.
అలాగే ఎంతసేపు పట్టుంటారా ఉండాల్సింది
అదే రంజిత్.
దానికి ఆడ పడి ఉంటాయిరా.
దేనికైనా.
అక్కడ పెట్టారు, అక్కడ నిన్న పెద్దది కొట్టింది.
Hi friends. Hi friends,
hello,
This is peace.
మేమైతే వాళ్ళ చేపల వేటకైతే వచ్చాం.
ఏదో చూపించు.
ఏ అమ్మ
గోదావరిలో వచ్చేలా.
అదే
ఇది లాగెత్తుండింది. అమ్మ
ఫస్ట్గా లాగేస్తున్నా.
కాడిని ధర్మకోలు వెళ్ళిపోతుంది దీన్ని గట్టి పట్టుకునేసరికి ఇది తగ్గింది.
మెల్లగా వెళ్తుంది మరి గోదావరి గాలికి వెళ్తుందా?
ఇది అమ్మ మీరు వచ్చినప్పుడు పడ్డదేమరా.
అవును, మేము గెలుపుకొచ్చామేమో మాకు సగం ఓట దాని దగ్గర.
పెద్ద పెద్ద ముక్కలు చేద్దాం.
ఏరా నవీన్, నేను రాలేదేరా ఎప్పుడు నైట్ బట్టి
ఎక్కడ నువ్వు పిలిస్తే చెప్పురా అసలు.
నువ్వు పిలిస్తే
చెప్పానే వీడినది సరిపోతామా అన్నాడు వీడు. విజయ్ విజయ్ అన్నాడు, వీడు అన్నాడు.
మరి
చిన్న ఒరే ఉందరా.
పెద్దది,
ఈ అమ్మా పెద్ద అంటే నేను ఇంకెంత పెద్ద ఎలా చూస్తున్నాడు.
బాగా చెయ్యాలరా ఫస్ట్ దాని తిను.
అది పెద్దదైతే అట్లా లాగుద్దారా, నీ చేతిని కూడా లోనికి లాక్కెళ్తుంది. మాకు తెలియదు ఏంటది.
కాదు ఒకసారి మరి ఒకసారి విజయ్ గారు కూడా నమ్మించింది తెలుసా, పర్లేదు పర్లేదని.
ఇదిగోరా
ఆహా పడ్డది పడ్డదని చెప్పి ఆడు నమ్మలేదు. నేను జాయి నీటిని తీసుకుంటే వెళ్తున్నా, నేను లేపేదానికి కేజీన్నర ఉండింది. నేను చూడలేదు రావు అంటున్నాడు.
ఇక్కడ దాకా ఉంది ఇది, ఇక్కడ మూడు ఉన్నట్టుంది.
నిన్న
అటు నుండి
అది కూడా
అక్కడ నుంచి దానికాడ కూడా ఉంటాయరా,
దీని సైజే కానీ కొద్దిగా దీని మీద పీస్ వాళ్ళది వీళ్ళకే
చిన్నది
దానికి కూడా పడ్డాయి.
పడతాయి, దానికే బాగా పడతాయి. ఈ చేప ఈరోజు ఇటు వచ్చినట్టుంది, నిన్న మొత్తం అటు వెళ్ళినట్టుంది.
ఎటు
ఇటు నిన్న అసలు కనబడలే చేప ఇటు, ఈరోజు కనబడుతుంది.
ఆ దరికి కూడా పోతున్నాయిరా చిన్నవి.
అరే విజయగా సంచిదారా, నా సెల్ ఫోను కవర్ సంచి తెద్దాం అనుకున్నాను, ఎందుకు వర్షం కురిసిందంటే అయిపోద్దని.
ఎవరిది అది?
సంకురిసిన రాత్రి అనే
బంతగా
అక్కడ ఉన్నారా దాంట్లో? పెద్దది పోయిందిరా. చెయ్యమ్మ
పెద్దది పోయింది అమ్మ అది.
ఈయనంత ఎలాగుందిరా.
దాని అంత ఉంటుంది.
అది అటు వెళ్తే పడుతుందేమో మరి, కరెక్ట్ సరిపోద్ది దానికన్నా.
ఇటు.
అది పెద్దవాళ్ళు.
పెద్దవాళ్ళు చాలు. అది నేను ఇది 4 కేజీలు ఉండాలి. అది అర కేజీ కూడా లేదు, అర కేజీ ఉంటుంది. అది అర కేజీ కూడా, కేజీ కూడా పడవు. తలకాయ పెద్దగా ఉంటే పడతాయి పొట్టలో గట్ట. పళ్ళ కూడా చిక్కిచ్చి. అమ్మాయి పిచ్చడి పిచ్చడి చిక్కిందిరా. పళ్ళ అంటే చిక్కింది. పళ్ళ.
వీడియో చూస్తున్న అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.